Hi, welcome to S G Foods. ఈ అవిసె గింజల్లో సహజమైన ఫైబర్, ఐరన్, ఒమేగా త్రీ fatty acids అధికంగా ఉండడం వల్ల ఇవి గుండె సమస్యలకు, అధిక బరువు, బీపీ, డయాబెటీస్, ఆర్థరైటిస్ వంటి సమస్యలకు ఇవి చాలా ఉపయోగపడతాయి. వీటితో కారపొడిగా చేసుకుని రోజువారీ ఆహారంలో వాడుకోవచ్చు. ఈ కారపొడి విధ తయారీ విధానాన్ని తెలుసుకుందాం. ముందుగా ఒక కప్పు అవిసె గింజలను లో ఫ్లేమ్లో దోరగా వేయించుకొని ఒక ప్లేట్లోకి తీసుకోవాలి. అదే బాండీలో హాఫ్ కప్ నువ్వులను కూడా వేసి దోరగా వేయించుకోవాలి. అవి కూడా ఆ ప్లేట్లోకే తీసుకోవాలి. తర్వాత పావు కప్పు ధనియాలను వేసి దోరగా వేయించుకోవాలి. అందులోనే జీలకర్రను కూడా వేసి వేయించుకోవాలి. అవి బాగా వేగాక ఒక ప్లేట్లో తీసుకోవాలి. తర్వాత ఎండుమిరపకాయలను కూడా అందులో వేసి వేయించుకోవాలి. అవి కూడా బాగా వేగాక ఆ ప్లేట్లోకి తీసుకోవాలి. తర్వాత టూ స్పూన్స్ శనగపప్పు, టూ స్పూన్స్ మినప్పప్పు కూడా వేసుకొని దోరగా వేయించుకోవాలి. వాటిని కూడా ఆ ప్లేట్లోకి తీసుకోవాలి. బాగా కడిగి ఆరబెట్టిన కరివేపాకును కూడా వేసి బాగా వేయించుకోవాలి. అందులోనే చింతపండును కూడా వేసి రెండు నిమిషాలు వేయించుకోవాలి. స్టవ్ కట్టి వీటిని కూడా ఆ ప్లేట్లోకి వేసుకోవాలి. ఇవి బాగా చల్లారాక ఒక మిక్సీ జార్లోకి తీసుకొని వీటిని మెత్తగా పౌడర్ చేసుకోవాలి. వీటిలో సాల్టు, ఇంగువ కూడా వేసుకొని బాగా మెత్తగా పౌడర్ చేసుకోవాలి.
వీటిలో వెల్లుల్లిపాయలు వేసుకొని మెత్తగా పౌడర్ చేసుకోవాలి. అంతే, కారపొడి రెడీ. దీనిని వేడివేడి అన్నంలో నెయ్యి వేసుకొని రోజువారీ తీసుకోవచ్చు. ఇడ్లీ, ఉప్మా, దోశల్లో కూడా తీసుకోవచ్చు. ఇది ఎస్జీ ఫుడ్స్లో అవైలబుల్గా ఉంది. SG foods WhatsApp number ద్వారా కానీ యాప్ ద్వారా కానీ దీనిని ఆర్డర్ చేసుకోవచ్చు. Please like, share and subscribe. Thank you.